Lalitha, Andhra Pradesh Anganwadi Workers and Helpers Association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటీయూసీ అనుబంధం. ఈరోజు గుంటూరులోని కమిషనర్ కార్యాలయంలో మరి కమిషనర్ గారిని కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీ టీచర్ల సమస్యలు ప్రస్తావించడం జరిగింది. నేటికి అంగన్వాడీ టీచర్లు 1,06,000 మంది స్ట్రైక్ చేసి, స్ట్రైక్ను కాలాఫ్ చేసి సంవత్సరమైన సందర్భంలో ఇప్పటికీ మా సమస్యలు పరిష్కారం కాలేదని తక్షణమే ముఖ్యమంత్రి గారు, మా శాఖ మంత్రివర్యులు, మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు మరి సమావేశం ఏర్పాటు చేసుకొని సంవత్సరమైన సందర్భంలో మా సమస్యలను ఎలక్షన్ కంటే ముందు మా గవర్నమెంట్ వస్తే అంగన్వాడీ టీచర్ల సమస్యలు, సెంటర్ల సమస్యలన్నీ పరిష్కరిస్తాము, వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చారు. ఆ హామీ భాగంలో ఇప్పటికి 6 నెలలు దాటినప్పటికీ కూడా ప్రభుత్వం ఏర్పడి నేటికి ఏ సమస్య పరిష్కారం కాకపోగా అనేక పర్యాయములు శాఖలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, కమిషనర్ గారికి వినతి పత్రాలు ఇచ్చి మరి డిసెంబర్ నెల 4వ తేదీ కమిషనర్ గారి కార్యాలయంలో 5 సంఘాల నేతలను కలిసి చర్చించిన సందర్భంలో తక్షణమే సీఎంను కల్పించే ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ఇప్పటికీ సీఎం గారు వాళ్ళ పనుల వల్ల, గవర్నమెంట్ పనుల వల్ల విదేశ పర్యటన మరి రాష్ట్ర పర్యటన చేస్తున్న సందర్భంలో తక్షణమే స్కీముల్లో పనిచేసేటువంటి అంగన్వాడీ టీచర్ల సమస్యలన్నీ తక్షణమే పరిష్కరించాలి, సెంటర్ల సమస్యలు పరిష్కరించాలి, అన్ని జిల్లాల్లో ఖాళీలన్నింటినీ భర్తీ చేయాలి. ఆధార్ సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లందరికీ తీవ్ర ఒత్తిడి చేస్తున్నారు. ఆధార్ తీయించడం పేరెంట్స్ పని, సచివాలయ ఉద్యోగుల పని. మరి మాకు నామకు మాత్రం పని పెట్టాలి. ఎందుకంటే మేము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో రోజు కార్యక్రమాలు మా షెడ్యూల్ మాకుంది. ఆల్రెడీ ఇప్పటికే 3 యాప్ల్లో పనిచేస్తున్నాము. ఈ యాప్లన్నింటిని కూడా సవరించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే అంగన్వాడీ టీచర్ల వేతనాల పెంపు విషయంలో నిర్లక్ష్యం వహించిన ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాలన్నింటిని కలుపుకొని మరి ఒకసారి ఉద్యమంలోకి వెళ్లాల్సిన పరిస్థితి రాకుండా తక్షణమే మా సమస్యలు పరిష్కరించడానికి వీలైనంత తొందరలో సీఎం గారు, మంత్రి శాఖ మంత్రివర్యులు మా సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. లేని పక్షంలో మేము మళ్ళీ ఉద్యమం బాట పట్టాల్సి వస్తుందని ప్రభుత్వానికి సంబంధిత అధికారులకు తెలియజేస్తున్నాం. Lalitha, Andhra Pradesh Anganwadi Workers Helpers Association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, స్వరూపరాణి రాష్ట్ర నాయకురాలు, దుర్గా రాష్ట్ర నాయకురాలు ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది.